Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. బీసీ హక్కుల ఉద్యమ నేత ఆర్ కృష్ణయ్య పొలిటికల్ అడుగులు తడబడుతున్నాయా లేక తడబాటును సరిచేసుకుంటున్నారా? రాజకీయ రంగుల కంటే ఉద్యమ పంతానే బెటర్ అనుకుంటున్నారా లేక కొత్త పార్టీ గడప తొక్కబోతున్నారా? రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా వెనుక కృష్ణయ్య వ్యూహం ఏంటి? రాజకీయ వర్గాల్లో ఎలాంటి చర్చ జరుగుతుంది? దశాబ్దాల తరబడి బీసీ హక్కుల కోసం ఉద్యమాలు చేసిన నాయకుడు ఆర్ కృష్ణయ్య. దీంట్లో ఏమాత్రం మొహమాటం లేదు, సందేహం కూడా లేదు. అటునుంచి పొలిటికల్ ప్రవేశం చేసి వివిధ పార్టీల మీదుగా రెండేళ్ల క్రితం వైసీపీ తరపున రాజ్యసభకు వెళ్లారు ఆయన. సో ఇంకా నాలుగేళ్లు పదవీ కాలం ఉండగానే తాజాగా ఆయన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడం కలకలం రేపుతుంది. ఆయన అడుగులు మారుతున్నాయా, వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారా అన్న చర్చ కూడా జరుగుతుంది పొలిటికల్ సర్కిల్స్లో. సో బీసీ సంఘం నేతగా మొదలైన కృష్ణయ్య ఆ తర్వాత రాజకీయంగా వేసిన అడుగులు అన్ని ఇన్ని కావు. తెలుగు రాష్ట్రాల్లోని దాదాపు అన్ని ప్రధాన పార్టీల వేదికలు ఎక్కిన వ్యక్తి ఆయన. రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధినేత Chandrababu L B Nagar assembly ticket ఇచ్చారు. అక్కడి నుంచి ఎమ్మెల్యే గెలిచారు కృష్ణయ్య. అప్పట్లో తెలంగాణలో పార్టీ అధికారంలోకి వస్తే కృష్ణయ్య ముఖ్యమంత్రి అభ్యర్థి అని కూడా చెప్పారు Chandrababu. కానీ రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణలో టీడీపీ ఉనికి ప్రశాంతకరం కావడంతో కృష్ణయ్య కూడా పార్టీ కార్యక్రమాలకు దూరంగానే ఉంటూ వచ్చారు. తిరిగి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల నాటికి Congress గూడుకి చేరారు ఆయన. నామినేషన్ వేసేందుకు ఆఖరి నిమిషంలో పిలిచి బీఫామ్ ఇచ్చింది Congress పార్టీ. సో ఇప్పుడు మిర్యాలగూడ Congress అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ ఓటమి తర్వాత Congress లో ఎక్కడా యాక్టివ్ కనిపించలేదు. కొన్నాళ్ళు తిరిగి బీసీల సమస్యలపై పోరాటం చేశారు. ఇంతలో ఏపీ నుంచి వైఎస్ జగన్ ప్రభుత్వం పిలిచి రాజ్యసభ సభ్యత్వం ఇచ్చింది. సో బీసీలకు అవకాశాలు ఇచ్చే క్రమంలో వైసీపీ రాజ్యసభ సభ్యుడు అయ్యారు కృష్ణయ్య. బీసీ హక్కుల సాధన కోసం పార్లమెంట్ను వేదికగా మలుచుకుంటారని నాడు చెప్పిన కృష్ణయ్య ప్రస్తుతం ఆ పదవి కూడా రాజీనామా చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ పరిస్థితుల్లో తిరిగి ఆయన అడుగులు ఎటువైపు అనేది ఆసక్తికరంగా మారింది. అటు బీజేపీ అగ్రనాయకత్వం కృష్ణయ్యకి టచ్లోకి వెళ్ళినట్టు తెలుస్తుంది. సామాజిక సమీకరణాలను క్యాష్ చేసుకునే పనిలో ఉన్న బీజేపీ ఆర్ కృష్ణయ్యని తమ వైపు తిప్పుకుంటే తెలంగాణలో ప్లస్ అవుతుందన్న లెక్కలు వేస్తున్నట్టు తెలుస్తుంది. అందుకే తమ పార్టీలోకి తీసుకుని జాతీయ బీసీ కమిషన్ చైర్మన్ పదవి ఇస్తారన్న ప్రచారం కూడా జరుగుతుంది. ఆయన అడుగులు కాషాయం పార్టీ వైపు అన్న వాదన కూడా బలంగా వినిపిస్తుంది. కానీ అటునుంచి మాత్రం ఇంకా క్లారిటీ రావాల్సింది. అటు Congress నేతలు కూడా ఆయన దగ్గరికి వెళ్ళి పార్టీలోకి ఆహ్వానించారు. అయితే కృష్ణయ్య మాత్రం బీసీ జెండా అజెండాతోనే అడుగులు అంటున్నారట. సో ఈ ప్రకారం చూస్తే జాతీయ బీసీ కమిషన్ చైర్మన్ పదవి ఇస్తే బీజేపీ వైపు వెళ్తారన్న వాదనకు బలం చేకూరుతుందంటున్నారు పరిశీలకులు. సరే, మరి కృష్ణయ్య ఎటువైపు అడుగులు వేస్తారన్న విషయం మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.